వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు hanuman chalisa లో 20వ శ్లోకం చెప్పుకుందాము. దుర్గమ కాజ జగత్ కే జేతే సుగామనుగ్రహ తుమరే తేతే. దుర్గమ కాజ, ఎన్ని కష్టాలన్నీ కూడా సునాయాసంగా వెళ్ళిపోతారనమాట anjaneyaswamy వారు. ఆయన ఎప్పుడైతే బయలుదేరతారో, మహేంద్రగిరి పర్వతం పైన బయలుదేరంగానే ఆయనకి ఎన్ని అడ్డంకులండి. మైనాక పర్వతం లేసిపోద్ది. మైనాక పర్వతం లేసి కాస్త విశ్రాంతి తీసుకుని వెళ్ళమంటుంది అనమాట. ఆయన ఎక్కడా కూడా ఆగరు, మైనాక పర్వతాన్ని క్రాస్ని వెళ్ళిపోతారు. సురస నాగమాత వచ్చేస్తుంది. తన ఏంటంటే టెస్టింగ్ అనమాట. నాగమాత సురస వస్తుంది. అక్కడ రామ కథ చెప్పి సురస నోట్లోకి దూరి బయటకు వచ్చి వెళ్ళిపోతారు. మధ్యలో సింహిక కనిపిస్తుంది. సింహిక యొక్క గుండె చీల్చి చంపేస్తారు. అదేవిధంగా లంకిని కనిపిస్తుంది. ఎడం చేత్తో ఒక్క దెబ్బ కొట్టి లంకిని తన శాప విమోచనం చేస్తారనమాట. అంటే దీన్ని బట్టి ఏంటంటే దుర్గమ కాజ జగత్తుకే జేతే, కష్టాలన్నీ కూడా దాటుకుంటూ అలా వెళ్ళిపోతూ ఉంటారు. దుర్గమ చాజ జగత్తుకే జేతే సుగామనుగ్రహ తుమరేతే, సుఖంగా ఆ కష్టాలన్నీ కూడా దాటుకుంటూ వెళ్ళిపోతారనమాట. ఉట్టి బలం కాదండి అక్కడ ఏంటంటే ఆయన ఎవరు మంచి వాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు, ఎక్కడ ఆగాలి, ఎక్కడ ఆగకూడదు, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా ఎంత చక్కగా వెళ్ళిపోయారో చూడండి. కాబట్టి దుర్గమ కాజ జగత్తుకే జేతే సుగామనుగ్రహ తుమ్మరే తేతే. మరొక్క రోజు మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్, జై hanuman, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.